ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 15/6/2024 శనివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, నవమి రాత్రి 9:31 వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతున్నది. ఉత్తరా నక్షత్రం అనగా ఉత్తర ఫల్గుని నక్షత్రం ఉదయం 8:12 వరకు ఉండి తదుపరి పుబ్బా నక్షత్రం అనగా పూర్వ ఫల్గుని నక్షత్రం ప్రారంభమవుతుంది. అలాగే అమృత ఘడియలు ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున 4:26 ప్రారంభమై సూర్యోదయ అనంతరం కూడా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 5:45 నుంచి 7:29 వరకు. వర్జము సాయంకాలం 5:39 నుంచి 7:26 వరకు. అలాగే రాహుకాలం ఉదయం 9:02 నుంచి 10:39 వరకు. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:48. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్టయోగం, ఆనందయోగం, ముఖ్యంగా ఆరోగ్య లాభం, విదేశాలలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా మంచి పరిపూర్ణ విద్యావంతుల అవకాశం, కళాకారులకి క్రీడాకారుల లాభము, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి బోర్బావులతో వారికి కూడా లాభాలు, సినిమా రంగంలో మంచి వ్యాపార వృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోని శుభయోగాలు, రాజకీయ నాయకులకి మంచి అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు, స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా స్థిరమైన ఉద్యోగము, స్థిరమైనటువంటి విద్యా ప్రాప్తి పొందుకునే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, మత్స్యకారులకి ముఖ్యంగా చాలా మంచి వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి చాలా మంచి ఆర్థిక లాభాలు, జ్యోతిష్య పండితులకి బిరుదులు పొందుకునే అవకాశం. ఈరోజంతా మీకు సమస్త శుభయోగాలు పొందుకునే వాతావరణంగా చెప్పబడుతోంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. కాస్త నిదానంగా ఉండండి. కార్యసిద్ధి ఉంది కానీ తొందరపాతనము, తట్రపాతు అంటే ఈ కాస్త మీరు తెలిసి తెలియనటువంటి విషయాల్లో ఎక్కువ జోక్యం చేసుకోవడం, తెలిసి తెలియని నిర్ణయాలు తీసుకోవడం, ఈ తత్రపాటు అంటారు కదా, అటువంటి తనం మీరు కాస్త తగ్గించే ప్రయత్నం చేయాలి. లేనిపోని వ్యక్తులతో మా కుటుంబ రహస్యాలు చెప్పకుండా ఉండండి, చాలు, చాలా బాగుంటుంది. అనవసరంగా రూమర్స్ని స్ప్రెడ్ చేసుకోకండి, ప్రమాదం కలిగే అవకాశం. ఇదంటారు కదా మనకి ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ అన్ని గురించి ఫ్యాక్ట్ చెక్ అంటారు కదా, ఆ ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి. అంటే మన గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడుంటే ఒకసారి ఎంక్వైరీ చేసుకొని ప్రయత్నం చేస్తూ మనం దాని నుంచి రూమర్స్ని స్ప్రెడ్ చేయకుండా చూసుకోవాలి. వాళ్ళు ఎవరు ఏదన్నారని చెప్పేసి అనవసరంగా మన యొక్క టైం వేస్ట్, మానసికమైన దౌర్భాగ్యాన్ని పొందుకుంటాం. అదొక్కటే మీకు కనబడుతుంది. మిగతా అన్ని విషయాల్లో విద్యాలాభం, ఉద్యోగ లాభం, ధనయోగం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారుల లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రైతన్నలకి పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు, భాగస్వామ్య వ్యాపారతో అనుకూలత, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి మంచి లాభాలు, కొత్త వ్యాపార భాగస్వామి లభించే అవకాశం, ప్రభుత్వ సహకారం అందుకునేటువంటి శుభతరుణం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి చాలా మంచి శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. తప్పకుండా అన్ని రంగాల్లోనూ ఆర్థిక విషయాల లాభాలు, విద్యార్థిని విద్యార్థులకి చాలా అద్భుతమైనటువంటి పరీక్షా విజయాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు తప్పకుండా ప్రయత్నం చేయవచ్చు. మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి, అందులో సందేహం లేదు. ఈ రాశి వారికి అంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. కాస్త ఎమరుపాటు, అనవసరమైనటువంటి విషయాలు అతిగా ఆలోచించకపోవడం, చేసే పనిలో చాలా జాగ్రత్తగా ఉండడం, మాట తీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. అయిన వారిని కాదనుకునేటువంటి దుస్థితి, మంచి మిత్రుల్ని అలాగే ఆత్మీయుల్ని కోల్పోయే ప్రమాదం కనబడుతోంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం గోచరిస్తోంది. పితృ సంబంధ వ్యక్తుల నుంచి ఏదైనా అశుభ సంబంధ వార్త వినే అవకాశం, అనారోగ్య సూచనలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నం చేయండి. అలాగే విద్యార్థి విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడితే నష్టాన్ని పొందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాన్ని కోల్పోవడం, అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగా లేకపోవడం వల్ల కావచ్చు, హయ్యర్ అఫీషియల్స్తో మీరుకున్నటువంటి వాగ్వివాదాలు మిమ్మల్ని ఫైర్ చేయడానికి అవకాశం. మీద టాలెంట్ ఉన్నా అహంకారం ఉంటుంది. ఈ అహంకారం వల్ల పై అధికారి మిమ్మల్ని ఫైర్ చేసే అవకాశం ఉంది. తప్పకుండా మీరు ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం గోచరిస్తోంది. జాగ్రత్త. జన్మజాతకాన్ని తప్పకుండా చూపించు. ఎందుకంటే కాస్త అధికమైనటువంటి అనారోగ్యము, అధిక ఖర్చు, లేనిపోని నిందలు, అపవాదులు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు గుర్తుపెట్టుకోండి ఒకటి, ఆగస్టు తర్వాత నుంచి ఇంకా రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు తర్వాత వీరికి గురుబలం ఎట్లాగూ బలహీనంగా ఉంది. తర్వాత మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉండి ఈ సంవత్సరంలో ఆగస్టు తర్వాత మీకు కొద్దిగా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్త. ఏదేమైనా సరే విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, జ్యోతిష పండితులకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి. రాజకీయ నాయకులకి అవమానాలు పొందుకోవడం, ఈ ఒక పార్టీ నుంచి మరో పార్టీకి జంప్ అయ్యేటువంటి వ్యక్తులుగా జాగ్రత్తగా ఉండండి. ఒకప్పుడు చేసినటువంటి మన కామెంట్స్ ఇప్పుడు గెలిచిన పార్టీలోకి వెళ్తున్నప్పుడు ఒకప్పుడు మనం ఈ పార్టీ గురించి మాట్లాడే మాటల గురించి నెమరు వేసుకోండి. అసహ్యం వేస్తోంది మీ మీద మీకే. ఒక పార్టీ నుండి ఇంకో పార్టీని చాలా చురుగ్గా మాట్లాడడం, ఇప్పుడు అదే పార్టీలో మనం గొప్ప వ్యక్తులుగా ఉండేసరికల్లా మనం వాటి గురించి మనం వత్తాసు పలకడం, అంటే నీతి అనేది లేకుండా పోయింది. అది ఇక్కడ మీరు బయటపడతారు, జాగ్రత్త, ప్రమాదంలో పడతారు. సినిమా రంగంలో వ్యాపార నష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున చిత్ర నిర్మాణం ప్రారంభం కానీ విడుదల కానీ మీకు నష్టాన్ని కలిగిస్తుంది, జాగ్రత్త. అలాగే సోషల్ మీడియా, శారీ జర్నలిస్టుల వారికి నష్టం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి, జాగ్రత్త తీసుకోండి. అహంకారపూరిత మనస్తత్వం వల్ల మీకు నష్టము, కష్టము, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రయాణాలు నష్టాన్ని కలిగిస్తాయి. ఒంటరి ప్రయాణం చేయకండి, మీ వాహనం ఎవరికి ఇవ్వకండి, డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. క్యాబ్లో కానీ, కార్లో కానీ, లేదా ఇతరత్ర ఆటోలలో మీ యొక్క వస్తువుల్ని మర్చిపోయే ప్రమాదం. ఈ కలియుగంలో ఏ 1-2% వ్యక్తులు మాత్రమే నీతి, నియమము, ధర్మం అనే వాళ్ళు ఉంటారండి. ఇంకా ఎక్కడ కూడా మీకు అటువంటి వ్యక్తులు ఉండరు. వాళ్ళు నాకు ఆటోలో మర్చిపోలేదంటారు, దౌర్జన్యం చేస్తారు, మిమ్మల్ని నింద చేస్తారు. కాబట్టి మీరు వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. అలాగే రామనామ స్మరణ మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈరోజు మొత్తం కూడా మీరు రామనామ స్మరణ చేయండి, అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 9:24 నుంచి 10:13 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 1, 5 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టవంతమైన శుభదినం. వస్తులాభం, వాహనయోగం, ధనయోగం, రుణ విమోచనం, సువర్ణాభరణ ప్రాప్తి, మాతాపితృ సంబంధమైన వ్యక్తుల నుంచి ఏదైనా శుభవార్త వినడం, అంటే బంధువుల నుంచి అనుకూలమైన వార్తలు, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, సత్సంతాన వార్త వినేటువంటి అవకాశం, పిల్లల విషయంలో కూడా గొప్ప ఖ్యాతి పొందుకోవడం, అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర, ధనధాన్య వృద్ధి పొందుకోవచ్చు. కళాకళ క్రీడల లాభాలు బలంగా ఉన్నాయి. సంతోషకరమైన వార్తలు వింటారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ మేనేజెంట్లకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి లాభవంతమైన స్థితి. ఆకస్మిక ఆర్థిక లాభాలు, రోగనాశ, వివాహ యోగం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి పొందుకునేటువంటి అవకాశం, అదృష్టయోగం. తప్పకుండా వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, మత్స్యకారులకి సంపద, రుజులు, చేపల లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి చాలా మంచి అవకాశాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, సోషల్ మీడియా, సర్వ జర్నలిస్టుల వారికి, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ చాలా మంచి లాభాలు ఉన్నాయి. గొప్పవారి యొక్క స్నేహపూర్వక స్థితి మీకు లాభం. రాజకీయ రంగంలో అభివృద్ధి, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా మంచి విద్యావంతమైన శుభస్థితి, ఆనందయోగం, ఐశ్వర్యం, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుకోవడం, పోగొట్టుకున్న వస్తువులు లభించే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా చాలా అనుకూలంగా ఉందండి. వ్యవహార లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశీయాన్ని. ముఖ్యంగా ఈరోజు ఇంట్లో పండగ వాతావరణం, అందరితో కూడా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, సమస్తమైనటువంటి రోగ నాశనాలు, అదృష్టాది ఆనంద యోగాలు, బంధుమిత్రులతో అనుకూలత, కళాకారుల క్రీడల లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి బాగా ఉంది. పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు, రైతన్నలకి మంచి వార్త వినేటువంటి అవకాశం, సోషల్ మీడియా సరే జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారం లాభాలు, కళాకారులకు అనుకూలత, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో మంచి మాటకారితనం, వ్యవహార విజయం, పార్టీ ఫిరాయింపు కూడా మీకు లాభాన్ని కలిగించే అవకాశం. అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి కూడా మంచి లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్ట యోగం. అలాగే మానసిక శారీరక ప్రశాంతతను పొందుకునే అదృష్ట యోగం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి కూడా అదృష్టాది ఆనందయోగం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు చాలా మంచి లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వ కుల వృత్తుల వారికి కూడా అనుకూలత, ఆర్థిక లాభం, ఆనందయోగం, ప్రశాంతమైన జీవనం, ధన ధాన్య వృద్ధి పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ అంకెను ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి ఆకస్మికమైనటువంటి ధన నష్టం, విపరీతమైనటువంటి ప్రమాదాలు. బాబోయ్ భయపెట్టేశాడండి, తులారాశి అంటే నచ్చదు, ఈ మాటలు మాట్లాడితే అనవసరంగా నాతోని వేరే కామెంట్ చేయించుకుంటారు. వద్దు, దయచేసి అటువంటి కామెంట్ చేయకండి. ఎందుకంటే నేను కామెంట్ భయపడతాను కాదు, ఉన్న విషయం ఇది. డబ్బులు ఖర్చు, అలాగే మదముతో కూడుకున్నటువంటి ఖర్చు, అంటే ఇక నాకంటే మించిన వాడు ఖర్చు పెట్టలేనటువంటి భావన. నువ్వు కష్టపడ్డ సొమ్ము అయితే 100 కోట్లు ఉంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టి 10 కోట్లు ఖర్చు పెట్టు, కానీ 100 కోట్లు ఉంటే 110 కోట్లు ఖర్చు పెట్టేటువంటి తత్వాన్ని అహంకారపదు, దాన్ని మదము అంటారు, మదమెక్కి చేసేటువంటి పని అంటారు. కాబట్టి నేను ఇలాంటి వ్యక్తులని గురించి మాట్లాడుతున్నాను, నేను తప్పుగా అనుకోకండి. అంటే ఇలా మనము అనవసర వ్యయాన్ని కంట్రోల్ చేసుకోకపోతే జీవితం నాశనం అయిపోతుంది. కనుక అటువంటి తత్వం, అధిక ఖర్చు, నియంత్రణలేనటువంటి పోకడలు, విలాసవంతమైన జీవనం, విద్యను పక్కకు పెట్టి ప్రేమ కలాపాల్లో మునిగితేలి నాకే గొప్ప ధనం ఉందని చెప్పేసి భావించి అటువంటి వాటిలో నష్టాన్ని పొందుకోవడం, అంటే విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం, లంచాలు పుచ్చుకోవడం, లంచాలు ఇవ్వడం కష్టము నష్టాన్ని కలిగిస్తుంది. కళాకారుల క్రీడకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా పదవీచ్యుతులయ్యేటువంటి అవకాశం. మీ పనితనం నచ్చకపోవడం వల్ల కావచ్చు, లేదా ఇంకేదైనా కారణం వల్ల కావచ్చు, పదవి పోగొట్టుకునే అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది. జాగ్రత్త. విద్యా, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నంలో నష్టాన్ని పొందుకుంటారు. కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో లాభం ఉంది, విదేశాల్లో మాత్రం నష్టం. విద్యార్థి విద్యార్థికి రెండు వైపులా నష్టం, విదేశాలకు వెళ్ళకూడదు. అలాగే విద్యా, ఉద్యోగ, వ్యాపార విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటుంది. కళాకారుల క్రీడాకారుల నష్టం, అనుకోని రుగ్మతలు కలిగే అవకాశం, ఈ నేత్ర సంబంధించిన శస్త్రచికిత్సకి దారితీసే అవకాశం కనబడుతోంది. ఈ జంతువుల వల్ల, ఈ కోళ్ల వల్ల, పందుల వల్ల, అలాగే కొన్ని అంటే మనం ఇంట్లో పెంచుకునేటువంటి కుక్కల వల్ల కూడా ప్రమాదం జరుగు, అది కంటికి గాయమయ్యే అవకాశం, శస్త్రచికిత్స వరకు వెళ్తుంది, జాగ్రత్త. అలాగే రైతన్నలు కూడా వర్షాలు ఎలాగ పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. విద్యుత్ వాహకాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోండి. అంటే ఎదురుగాలు వచ్చే అవకాశం, దాంట్లో వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఎర్త్ పాస్ అవ్వడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి పశువుల్ని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నాన్ని చేయండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు జాగ్రత్త, ప్రైవేట్ సంస్థలపై ఉద్యోగాన్ని కోల్పోవడం, విద్యార్థులు మాస్ కాపింగ్ పాల్పడితే నష్టం. ఆ మధ్య మనం చూసాం, భాగ్యనగర్లో ఎక్కడో ఇది ఎలక్ట్రానిక్ పరికరాలు అండర్వేర్లో పెట్టుకొని మాస్ కాపింగ్ పాల్పడడం, ఇద్దరు కూడా పట్టుబడ్డారు. మొన్న మధ్యనే ఒక నాకు తెలిసి May 2nd week 3rd week అనుకుంటాను నేను. ఇటువంటివి ఇద్దరి జీవితాలు నాశనం చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీ పరీక్షలు మీరు మాత్రమే రాయండి, అనుకూలంగా ఉంటుంది. ఈవెంట్ అయిన వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉంటుంది. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు చేపలు తెల్ల వారికి నష్టం, కష్టకాలం. అలాగే సినిమా ప్రపంచంలో వ్యాపార నష్టం, కళాకారులు, క్రీడాకారులు కానీ, లేదా దర్శక నిర్మాతలు కానీ ఒకరినొకరు మోసం చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చదవండి. గర్భిణీ స్త్రీలు అప్రమత్తంగా ఉండండి. అలాగే స్త్రీ మూలక ధనవ్యయం, అన్య స్త్రీ అన్యపురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగించే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్, మహిళా మండలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార ముద్రణాలయం, ఇలా అన్ని రంగాల్లో కూడా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవసరం కనబడుతోంది. మరి ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుకోవడం వల్ల ప్రయోజనం. విద్యార్థులు పరీక్ష కేంద్రానికి కానీ, కళాశాలకు కానీ, లేదా స్కూళ్ళకు కానీ సమయానుకూలంగా వెళ్ళడం వల్ల మీకు గౌరవం నిలబడే అవకాశం ఉంటుంది. మీ ఆలస్యం వల్ల, మీ మితిమైనటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల అనేక రకాల నష్టాలు పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం 8:56 నుంచి 9:37 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా అద్భుతమైనటువంటి మనోధైర్యం, స్థైర్యము, విద్యాలాభం, ఉద్యోగ లాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, రాజకీయ రంగంలో అద్భుతమైనటువంటి ఎదుగుదల, ఊహించని మంత్రి పదవి మీకు చేతుల్లోకి వచ్చేస్తుంది. ఈ రాశి వారికి ఖచ్చితంగా ఊహించినటువంటి మంత్రి పదవి తప్పకుండా మీ చేతుల్లో ఉంటుంది. లాభము, ఆనందయోగం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, బంధుమిత్రులతో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, మాతాపితృలతో అనుకూలత, ఆనందకరమైనటువంటి సంపద, ఇంట్లో విందు వినోదం జరిగే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కూడా లాభాల బలంగా ఉన్నాయి. ధనము, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను ముఖ్యంగా ఈ టైర్ల వ్యాపారంలో వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం, అంటే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వ్యాపారం ఎక్స్టెన్షన్ ఈ టైర్ల వ్యాపారంలో అయ్యే అవకాశం బాగా కనబడుతుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, వీసా సౌలభ్యం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆర్థిక లాభం, ఆరోగ్య లాభం, ఉద్యోగ లాభం, విద్యా పరిపూర్ణత, సమస్తమైనటువంటి ధనలాభాన్ని, సువర్ణాభరణ ప్రాప్తిని పొందుకోవడం, ఇచ్చిన ధనం తిరిగి రావడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ మంచి లాభాలు. ఏదైనా ఉన్నతమైన వ్యక్తులతో పరిచయం వల్ల కొత్త వ్యాపారానికి నాంది పలికే అవకాశం కూడా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు: ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశీయానం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, పోగొట్టుకున్న గౌరవాన్ని తిరిగి పొందుకోవడం, విదేశాల్లో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఉద్యోగం మార్పు కానీ లేదా ఇల్లును మార్చాల్సిన అవసరం ఏర్పడుతోంది. ఒక దేశం నుంచి మరొక దేశానికి ఉద్యోగం మార్పు కూడా ఉంది. ఆల్రెడీ మీరు విదేశాలు ఉన్నారు, అక్కడి నుంచి మళ్ళీ ఒక విదేశాలకు వెళ్ళగలిగేటువంటి అవకాశం కనబడుతోంది. శ్రమ ఉంటుంది కానీ మీకు గౌరవం పెరుగుతుంది, ధనయోగం బాగా ఉంటుంది. ఆత్మీయుల కలయిక, వస్తువాహన సౌలభ్యము, సోదరుల సఖ్యత, వివాహ సంబంధ యోగ్యత, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, అలాగే క్రీడాకారులకి కళాకారులకి లాభాలు, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. అదృష్టవంతమైన యోగం బాగా కనబడుతోంది. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ధైర్యం బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి మీరు తీసుకునేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ నిర్ణయాలు కాస్త ఇబ్బంది కలిగిస్తాయేమో, జాగ్రత్తగా ఆలోచించండి. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంది. హడావుడి నిర్ణయాలు తీసుకోకపోతే చాలా ప్రశాంతంగా ఉంది. రోగనాశనం, రుణ విమోచనం, ఆనందయోగం, ప్రయాణ లాభం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాలు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. స్పష్టమైనటువంటి రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, అలాగే మంచి రాజకీయమైనటువంటి ఉన్నత స్థాన ప్రాప్తి పొందుకునే అవకాశం, శత్రునాశనం, మిత్రలాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగం చేసే వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి చాలా మంచి అవకాశాలు దొరుకుతున్నాయి. ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, ప్రభుత్వం నుంచి మంచి ఆదరణ పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి చాలా జాగ్రత్తలు తీసుకోండి. అనుకోని రుగ్మతలు ఎక్కడైనా సరే మిమ్మల్ని ఫ్రాంక్ చేయబోతున్నట్టే, అంటే ఎవరైనా మిమ్మల్ని ఆట పట్టించే విషయంలో ప్రమాదం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. కళాకారుల క్రీడగా నష్టము, సినిమా రంగంలో వ్యాపార నష్టము, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి నష్టాలు ఉన్నాయి. అనేక రకాల ఇబ్బందులు, ధన ధాన్య నష్టం, రైతన్నలకి ఇబ్బంది కలిగే అవకాశం. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోనూ నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, మంచి ఉన్నత స్థాయి ప్రయోజనాన్ని పొందుకునేటువంటి అదృష్టయోగం, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, సంతాన యోగము, అలాగే వివాహ సంబంధ చర్చల్లో సఫలత, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునేటువంటి శుభతరుణం, ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి అవకాశాలు, ముద్రణాలయంలో లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అనుకున్నటువంటి ఆర్థిక, ఆధ్యాత్మిక ఆనందకరమైన సంపద పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఎంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా బాగుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్, ఫైనాన్స్, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. కళాకారుకి క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఆరోగ్యపరమైన అభివృద్ధి పొందుకునే అవకాశం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, కొత్త వాహన ప్రాప్తి పొందుకోవడం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అదృష్టయోగం. ఇదంతా మీకు సమస్త శుభకార్యాల పరంపర, రాజకీయమైనటువంటి పరిపూర్ణ విద్యాలాభ రాజకీయ రంగంలో ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. కళాకార క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా అనేక లాభాలు పొందుకోవచ్చు. చిత్ర నిర్మాణ రంగంలో కూడా అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా కలిసే అవకాశాలు, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గారి పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణస కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు. ఆచితూచి వ్యవహరించడం వల్ల అనుకూలత, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే అదృష్టయోగం. ఈరోజంతా మీకు ధనయోగము, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైన సంపద. ఇదంతా కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. వీరికి 2 అంకె అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.